Naa Anveshana ఛానల్ని యూట్యూబ్ నుంచి బహిష్కరించాలంటూ హిందూ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. Anveshana arrest, channel block, bank account freeze చేయాలంటూ తెలుగు రాష్ట్రాల్లో ధర్నాలు చేపట్టారు. ఇటీవలే యూట్యూబ్ వేదికగా తీవ్ర చర్చకు, వివాదానికి దారితీస్తున్న ఆశయంగా యూట్యూబర్ అన్వేష్ మరియు ఆయన నిర్వహిస్తున్న naa anveshana ఛానల్ మారింది. ఇక హిందూ దేవతలపై అన్వేష్ చేసిన అనుచిత వ్యాఖ్యలు కోట్లాది హిందువుల మత విశ్వాసాలను దెబ్బతీసని ఆరోపిస్తూ పలు హిందూ సంఘాలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. ఇక ఈ నేపథ్యంలో naa anveshana యూట్యూబ్ ఛానల్ను పూర్తిగా బ్లాక్ చేయాలని, అలాగే అన్వేష్ను వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ తెలుగు రాష్ట్రాల్లో హిందూ సంఘాలు పెద్ద ఎత్తున నిరసనలు, ధర్నాలు చేపడుతున్నాయి. naa anveshana ఛానల్లో సామాజిక అంశాలు, నమ్మకాలు, సాంప్రదాయాలపై చర్చలు చేసే వీడియోలు ప్రసారమవుతుంటాయి. అయితే ఇటీవల విడుదలైన కొన్ని వీడియోలు హిందూ దేవతలను, పూజా విధానాలను అవమానించేలా వ్యాఖ్యలు చేసినట్లు హిందూ సంఘాలు ఆరోపిస్తున్నాయి. ఈ వ్యాఖ్యలు కేవలం విమర్శ స్థాయిలో కాకుండా మత ద్వేషాన్ని రెచ్చగొట్టే విధంగా ఉన్నాయని వారు అంటున్నారు. ముఖ్యంగా హిందూ దేవతల గురించి ఉపయోగించిన పదజాలం తీవ్ర అభ్యంతరకరమని సంఘాలు పేర్కొంటున్నాయి. ఈ అంశం వెలుగులోకి రావడంతో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో అనేక హిందూ సంఘాలు రోడ్లపైకి వచ్చాయి. నిరసనకారులు మాట్లాడుతూ భావ ప్రకటన స్వేచ్ఛ పేరుతో మతాలను అవమానించడం అంగీకరించలేం. హిందూ దేవతలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన అన్వేష్ పై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఇక హిందూ సంఘాల డిమాండ్లు కేవలం అరెస్టు వరకే పరిమితం కాలేదు. వారు ముఖ్యంగా మూడు అంశాలపై గట్టిగా డిమాండ్ చేస్తున్నారు. naa anveshana యూట్యూబ్ ఛానల్ ని వెంటనే బ్లాక్ చేయాలి. ఛానల్ ద్వారా వచ్చిన ఆదాయానికి సంబంధించిన బ్యాంక్ అకౌంట్ ఫ్రీజ్ చేయాలి. మత భావాలను దెబ్బతీసిన కేసుల్లో అన్వేష్ను అరెస్ట్ చేయాలి. హిందూ సంఘాల నేతలు మాట్లాడుతూ మతాన్ని అవమానించి సంపాదించిన డబ్బు చట్టవిరుద్ధం, అందుకే naa anveshana ఛానల్కు సంబంధించిన బ్యాంక్ అకౌంట్లను ఫ్రీజ్ చేయాలని స్పష్టం చేశారు. ఈ అంశంపై పలు పోలీస్ స్టేషన్లో అధికారిక ఫిర్యాదులు నమోదయ్యాయి. భారత శిక్ష సంహితలో మత భావాలను దెబ్బతీసే సెక్షన్ల కింద కేసులు నమోదు చేయాలని హిందూ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఇక పోలీసులు ఈ వీడియోలను పరిశీలిస్తున్నామని, చట్టపరంగా అవసరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఇక ఈ వివాదంలో యూట్యూబ్ పాత్ర కూడా కీలకంగా మారింది. యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్ లైన్స్ ప్రకారం మత ద్వేషాన్ని ప్రోత్సహించే కంటెంట్ నిషేధిస్తుంది. ఇక ఏ మతాన్ని అవమానించే వీడియోలైనా తొలగించే హక్కు యూట్యూబ్ కి ఉంది. పునరావృతంగా నిబంధనలకు ఉల్లంఘిస్తే ఛానల్ ను శాశ్వతంగా తొలగించవచ్చు. ఇక ఈ నిబంధనలను గుర్తు చేస్తూ హిందూ సంఘాలు యూట్యూబ్ ఇండియా కార్యాలయానికి ఫిర్యాదులు పంపినట్లు సమాచారం. ఇక ఈ వివాదం సోషల్ మీడియాలో తీవ్ర చర్చకు దారితీస్తుంది. ఒక వర్గం ప్రజలు హిందూ సంఘాల డిమాండ్లకు మద్దతు తెలుపుతూ మత విశ్వాసాలపై దాడి చేస్తే కఠిన శిక్ష తప్పదంటున్నారు. ఇక మరో వర్గం మాత్రం విమర్శకు మరియు అవమానానికి మధ్య తేడా స్పష్టంగా చూడాలని అభిప్రాయపడుతున్నారు. అయితే ఎక్కువ మంది మాత్రం అన్వేష్ వ్యాఖ్యలు హద్దులు దాటని భావిస్తున్నారు. ఇక ఈ వివాదంపై యూట్యూబర్ అన్వేష్ తన వాదనను వినిపించినట్లు తెలుస్తుంది. తన ఉద్దేశం మతాన్ని అవమానించడం కాదని, సమాజంలో ఉన్న కొన్ని ఆచరణలపై చర్చ మాత్రమేనని ఆయన చెప్తున్నారు. కానీ హిందూ సంఘాలు ఈ వివరణను పూర్తిగా తిరస్కరిస్తున్నాయి. వీడియోలలో మాటలే ఆయన ఉద్దేశాన్ని స్పష్టంగా చూపిస్తున్నాయని వారు అంటున్నారు. భారత రాజ్యాంగం భావ ప్రకటన స్వేచ్ఛను అనుమతించినప్పటికీ అదే సమయంలో మత భావాలను దెబ్బతీయకుండా ఉండాల్సిన బాధ్యతను కూడా స్పష్టం చేస్తుంది. గతంలో కోర్టులు కూడా పలుమార్లు చెప్పినట్లు తెలుస్తుంది. ఇక యూట్యూబర్ అన్వేష్ మరియు naa anveshana ఛానల్ చుట్టూ కొనసాగుతున్న ఈ వివాదం డిజిటల్ యుగంలో కంటెంట్ క్రియేటర్ల బాధ్యతపై పెద్ద ప్రశ్నలను లేవనెత్తుతుంది. యూట్యూబ్ వంటి వేదికలు, చట్ట వ్యవస్థ, సమాజం ఇవన్నీ సమతుల్యంగా స్పందించేస్తేనే ఇలాంటి వివాదాలకు సరైన పరిష్కారం దొరకగలదు. ఈ వ్యవహారంలో తదుపరి పరిణామాలు ఎలా ఉంటాయనేది ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో ఆసక్తికర అంశంగా మారింది.